అర్జునుడికి కర్ణుడికి వైరముందని అందరికీ తెలుసు, కానీ ఎందుకంటే స్పష్టంగా తెలియదు. దీనికి సంబంధించి Vyasa Maharshi కొన్ని సంకేతాలను అందించారు. ముఖ్యంగా కుమార అస్త్రవిద్యా ప్రదర్శన సమయంలో అర్జునుడు తన విద్యను రాజ్యంలో అందరి ముందు ప్రదర్శిస్తున్న సమయంలో కర్ణుడు వచ్చి, నువ్వు చూపించిన విద్య నేను కూడా చూపగలను అని రంగస్థలంలో ప్రవేశించి తన విద్యను కూడా ప్రదర్శిస్తాడు. అప్పుడు అర్జునుడు ఇది యుద్ధానికి కేంద్రం కాదు అని నిలువరించే ప్రయత్నం చేయగా, కర్ణుడు ఈ రంగస్థలం నీది మాత్రమే కాదు అందరిది, అంతేకాదు మనమిప్పుడు ద్వంద్వయుద్ధం చేద్దామని ప్రేరేపిస్తాడు. ఈ ప్రేరణ ఎందుకొచ్చింది? ఇక్కడ ప్రదర్శన కాస్త యుద్ధంగా మారుతోంది. ఎప్పుడైతే ద్వంద్వయుద్ధానికి సిద్ధమయ్యారో కర్ణుడి పక్షానికి కౌరవులు, భీష్మద్రోణ మొదలగు వారు అర్జునుడి పక్షానికి వచ్చేశారట. కర్ణుడు అటు అర్జునుడు ఇటు నిలబడ్డ స్థితిలో వ్యాసుల వారు ఒక అద్భుతమైన వర్ణన చేశారు. చాలా రహస్య సంకేతాలిచ్చారు. తతస్స విద్యుత్ సనితైః సేంద్రాయుధ పురోగవైః ఆవృతం గగనం మేఘైః బలాక పంక్తిహాసిభిః. ఎప్పుడైతే వాళ్ళిద్దరూ అలా నిలబడ్డారో ఒక్కసారి నల్లటి మబ్బులు పట్టి ఉరుములు మెరుపులతో పాటు ఇంద్రధనస్సు కూడా కనిపించిందట. అలా మేఘాలు రాగానే సూర్యభగవానుడు మేఘాలను పక్కకు తోస్తూ ప్రకాశిస్తున్నాడట. ఒకవైపు సూర్యకాంతి, మరోవైపు మేఘాలు ఉన్నాయి. ఏమిటి రహస్యమంటే, తతః స్నేహాత్ హరిహయం దృష్ట్వా రంగావలోకినం భాస్కరోప్యనయన్ నాశం సమీపో గతాన్ ఘనాన్ మేఘఛాయోపగూఢస్తు తతో దృశ్యత పాల్గుణః సూర్యాతప పరిక్షిప్తః కర్ణోపి సమదృశ్యత. వర్షకారకుడైన ఇంద్రుడు తన పుత్రుడు అర్జునుడు ఎలా పరాక్రమిస్తున్నాడో చూద్దామని వస్తే, సూర్యుడు తన పుత్రుడు ఎలా ప్రదర్శిస్తాడో అని తనకు అడ్డుగా ఉన్న మేఘాలను తోసి చూస్తున్నాడట. ఇది గమనిస్తే ఇంద్రపుత్రుడికి సూర్యపుత్రుడికి వైరం ఏమిటా అనే ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. సూర్యుడి ప్రకాశంగా ఉన్నప్పుడు వర్షం పడుతుందా? వర్షం పడుతున్నప్పుడు సూర్యప్రకాశం ఉంటుందా? పర్జన్యకారకమైన వర్షశక్తి, కాంతి శక్తి ఒకటున్నప్పుడు ఇంకొకటి ఉండదు. ఒకదాన్ని ఒకటి పరిహరించుకోవటం అనేది ప్రకృతిలో ఉన్నదే. కాంతి, వర్షం ఒకే సమయంలో రెండూ ఉండటం జరగదు గనుక ఈ రెండిటి పరస్పర వైరాన్ని అటు వాలి సుగ్రీవులలోనూ ఇటు కర్ణార్జునుల ద్వారానూ చూపిస్తున్నారు. అలా అని ఇద్దరు పరస్పర శత్రువులా అంటే ఒకటే పరమాత్మ వర్షకారకుడిగా ఉన్నప్పుడు ఇంద్రుడిగా, కాంతినిచ్చేటప్పుడు ఆదిత్యుడిగా, తన ఒక శక్తిని ప్రకటించేటప్పుడు మరొక శక్తిని మరుగుపరుస్తున్నాడు. అందుకే ఇద్దరు దేవతా తేజస్సు అయినా కూడా సూర్యపుత్రుడు సుగ్రీవుడితో రాముడిగా, ఇంద్రపుత్రుడు అర్జునుడితో కృష్ణుడిగా అధర్మాన్ని అంతం చేశాడు. మరి ఇంకో శక్తి అవసరం ఏంటి అంటే, వాలి అధర్మాత్ముడైనా కూడా తన బలపరాక్రమాలతో ఎందరో రాక్షసులను చంపి దైవకార్యానికి సహాయం చేశారు. అలాగే కర్ణుడు కురుక్షేత్ర యుద్ధానికి ముఖ్య కారణమయ్యి ధర్మ సంస్థాపనకు దోహదపడ్డాడు.
దేవతల తేజస్సుతో జన్మించిన వారి జన్మ ఎప్పటికీ వ్యర్థం కాదు. భారతం వరకు అయితే సహస్రకవచుడు అనే రాక్షసుడు కర్ణుడుగా వచ్చాడని చెప్పలేదు, సూర్యాంశతో వచ్చాడని మాత్రమే ఉంది. అర్జునుడికి కర్ణుడికి ఉన్న వైరం సహజంగా ప్రకృతిలో ఉన్న వైరమే. జైతు సనాతన. దీని మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Aarsha Dhwani ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. నమస్తే.